IPL 2024 సీజన్లో సూపర్ ఫామ్లో ఉన్నాడు విరాట్ కోహ్లీ. ఆరంభం నుంచి అదరగొడుతున్న కింగ్ లీగ్ సెకండ్ హాఫ్లో మరింత జోరందుకున్నాడు. అదే ఫామ్ను, జోరును చెన్నై సూపర్ కింగ్స్తో జరుగుతున్న నాకౌట్ మ్యాచ్ల్లో కంటిన్యూ చేశాడు. ఈ మ్యాచ్లో 29 బంతుల్లో 47 పరుగుల విలువైన ఇన్నింగ్స్ ఆడాడు కింగ్. అందులో 3 బౌండరీలతో పాటు 4 భారీ సిక్స్లు కూడా ఉన్నాయి. స్కోర్ బోర్డును పరుగులు పెట్టించడమే టార్గెట్గా పెట్టుకుని బ్యాటింగ్ చేశాడు అతను. ఈ మ్యాచ్లో మరొక రికార్డును కూడా తన ఖాతాలో వేసుకున్నాడు ఈ ఆర్సీబీ స్టార్. కోహ్లీ మరొక అరుదైన ఘనతను అందుకున్నాడు. ఇక అత్యధిక సిక్స్లు బాదిన ప్లేయర్గా 2024 IPL సీజన్లో విరాట్ కోహ్లీ నిలిచాడు. అలాగే ఈ సీజన్లో అత్యధిక బౌండరీలు కొట్టిన రెండవ బ్యాటర్గా నిలిచాడు. దీన్ని బట్టి ఈ IPLలో కింగ్ డామినేషన్ ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవచ్చు. టాప్ స్కోరర్గా ఉన్న కోహ్లీ బౌండరీలు, సిక్స్లలో టాప్లో నిలిచాడు. తద్వారా బ్యాట్ పదును ఏమాత్రం తగ్గలేదని ప్రూఫ్ చేశాడు. T20లో కూడా తాను ధీటుగా ఆడగలనని చూపించాడు. మరి కోహ్లీ క్రేజీ రికార్డ్పై మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.